Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు పాల్గొని కేంద్ర ప్రభుత్వ పథకాలను సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరించారు. వివిధ డిపార్ట్మెంట్స్ అధికారులు ఆ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక పథకాల గురించి, వాటి ప్రయోజనాల గురించి ప్రజలకు వివరంగా తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలందరికీ తెలియజేసే విధంగా అధికారులు చూసుకోవాలని, అర్హులైన వారందరికీ అవి అందేలా చేయాలని తెలియజేశారు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి చేసినటువంటి వల్లివేడు గ్రామ ప్రజానీకానికి, మండల అధికారులకు, మీ గ్రామ ప్రెసిడెంటు, అదేవిధంగా ఎంపీటీసీ ఇచ్చేసినటువంటి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినం మన గ్రామానికి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. మీకు అందరికీ తెలుసు. అప్పట్లోనే రెండు వేల పద్నాలుగులో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మన ఎర్రకోట నుంచే ప్రకటన చేశారు. ఎవరైతే మన గ్రామీణ ప్రాంతాల నుంచి ఢిల్లీ వరకు దేశం అంతా స్వచ్ఛత కనిపించాలి, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే మరుగుదొడ్ల నిర్మాణం కోసం పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చి మీ ఇంట్లో మరుగుదొడ్లు కట్టుకోండి, మరుగుదొడ్లు ఉపయోగించుకోమని చెప్పి చెప్పినటువంటి ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందరితో ఆగల అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశంలో ఎవరైతే పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనేటువంటి ఉద్దేశంతో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టి వాళ్ళు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, ఓసీలైనా ప్రతి ఒక్కరికి ఎవరికైతే అర్హత ఉందో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలని చెప్పి చెప్పినటువంటి ప్రధాని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పి దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఆ రోజు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రెండు వేల పదహారు మే నెల ఒకటవ తారీఖున ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని ప్రవేశపెట్టారు. అంటే నరేంద్ర మోడీ గారు ఒక సామాన్య కుటుంబం నుంచి పెరిగినటువంటి వ్యక్తి, అనేక పేదల యొక్క జీవితాలు ఏ విధంగా ఉన్నాయో తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ రోజు World Organization World W H O World Health Organization ఒక రిపోర్ట్ ఇచ్చింది. మనకి భారతదేశంలో మహిళలు ఈ యొక్క వంట చేసుకునేటప్పుడు కట్టెలు వాడడం వలన ఆ పొగతో అనేకమైనటువంటి వ్యాధులకు గురవుతున్నారు. ఆ కుటుంబంలో చిన్న చిన్న పిల్లలు ఉంటే వారు కూడా ఆ పొగంతా పీల్చి అనేక వ్యాధులకు గురవుతున్నారు. దానివల్ల మహిళలు దాదాపు సంవత్సరానికి నలభై లక్షల మంది ఆ యొక్క కారణం చేత చనిపోతున్నారు అనేటువంటి ఉద్దేశంతో మనకి అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగానే రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు వరకు మనకి అప్లై చేసుకుంటే gas cylinder, stove, regulator, pipe, lighter అన్ని కూడా మనకి ఫ్రీగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. కానీ మనకి ఇక్కడ ఆ స్కీమ్స్ తెలియక, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అవకా అవగాహన లేక, ఈ చెప్పేటువంటి అవకాశం లేక ఆ స్కీమ్ నీరు గారిపోయింది. కాబట్టి అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.